Good afternoon friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మనము సాలార్జంగ్ సంస్కరణల్లో న్యాయ సంస్కరణల గురించి చూద్దాము. మనకి సాలార్జంగ్ హైదరాబాద్ రాజ్య న్యాయ వ్యవస్థను చాలా సమర్థవంతంగా ఏర్పాటు చేయడం జరిగింది. న్యాయపరమైనటువంటి వివాదాలు రెండు రకాలన్నమాట. అవి సివిల్ వివాదాలు మరియు క్రిమినల్ వివాదాలు. అయితే ఎప్పుడైతే సాలార్జంగ్ ప్రధాని అవుతాడో అతడు ప్రధాని అయిన తర్వాత మూడు న్యాయస్థానాలను కూడా ఏర్పాటు చేశాడనమాట. అవి ఏంటి అంటే అదాలత్ ఏ పాదుషాహి, అది వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ త్రీలో ఏర్పాటు చేశాడు. సెకండ్ వచ్చేసి నిజాం సైనికుల సిక్కు సైనికుల వివాదాల పరిష్కార న్యాయస్థానము, ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ ఫిఫ్టీ ఫైవ్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా థర్డ్ వచ్చేసి ఏంటి అంటే ఇలాకా పేష్కారీ ప్రాంతంలో వచ్చే సివిల్ వివాదాలను పరిష్కరించడానికి గోవిందరావు అధ్యక్షతన ఒక నూతన న్యాయస్థానాన్ని కూడా ఏర్పాటు చేశాడు. అది ఎయిటీన్ సిక్స్టీలో అనమాట. ఇదేంటి అంటే ఈ గోవిందరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి న్యాయస్థానం అనేది ఇలాకా పేష్కారీ ప్రాంతంలో వచ్చేటువంటి సివిల్ వివాదాలని పరిష్కరించడం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా మూడు రకాల న్యాయస్థానాలను మనకి సాలార్జంగ్ ప్రధాని అయిన తర్వాత ఏర్పాటు చేశాడనమాట. నెక్స్ట్ మనకి ఈ న్యాయస్థానాల స్థానంలో, ఓకేనా, సో అంటే మనకి ఇప్పుడు మూడు న్యాయస్థానాలు ఏర్పాటు చేశాడు కదా, ఈ న్యాయస్థానాల స్థానంలో అనేక సంస్కరణలు కూడా సాలార్జంగ్ తర్వాత కాలంలో చేపట్టాడనమాట. అంటే న్యాయస్థానాలను ఏర్పాటు చేయడమే కాకుండా అనేక సంస్కరణలు కూడా సాలార్జంగ్ చేపట్టడం అనేది జరిగింది. దివానీ ప్రాంతంలో న్యాయ వ్యవహారాలను పరిశీలించడానికి ఎయిటీన్ సిక్స్టీ నైన్లో సదర్ ఉల్ మిలం అదాలత్ అను కార్యాలయాన్ని స్థాపించడం అనేది జరిగిందనమాట. అంటే దివానీ ప్రాంతం ఉంటుంది కదా, ఆ దివానీ ప్రాంతంలో న్యాయ వ్యవహారాలను పరిశీలించడం కోసం ఇది ఏర్పాటు చేశాడు ఎయిటీన్ సిక్స్టీ నైన్లో సదర్ ఉల్ మిహం అదాలత్ అనే కార్యాలయము. అట్లాగే ఇంకా నిజాం రాజ్యంలో నిజాం రాజ్యంలో మొదటి న్యాయశాఖ మంత్రిగా మనకి నవాబ్ బషీరుద్దౌలా బహదూర్ని నియమించడం జరిగింది. అంటే మనం నిన్న చెప్పాం కదా మంత్రివర్గం గురించి. సో మొత్తం పద్నాలుగు శాఖలు, అందులో ఏడు శాఖలకు మంత్రులను ఏర్పాటు చేశారని. అందులో భాగంగా మొదటి న్యాయశాఖ మంత్రిగా ఎవరిని నియమించాడు అని అంటే నవాబ్ బహీరుద్దౌలా సారీ నవాబ్ బషీరుద్దౌలా బహదూర్ని నియమించడం జరిగిందనమాట. న్యాయ వ్యవహారాల పరిశీలనలో ఇతనికి సహకరించడానికి ఒక కార్యదర్శిని, అవసరమైనటువంటి గుమాస్తాలను కూడా నియమించడం అనేది జరిగిందనమాట. అంటే ఈ న్యాయశాఖ మంత్రి ఉన్నాడు కదా నవాబ్ బషీరుద్దౌలా బహదూర్కి, ఇతడికి సహకరించడం కోసం ఒక కార్యదర్శి మరియు వాళ్ళకు అవసరమైనటువంటి గుమస్తాలను కూడా నియమించడం జరిగింది. సో ఒకటవ సాలార్జంగ్ అనమాట. అట్లాగే ఈ న్యాయశాఖ మంత్రి ఏం చేసేవాడు ఈ నవి నవాబ్ బషీరుద్దౌలా ఈ న్యాయశాఖ మంత్రి అంటే నగరాలలో మరియు ముఫసిల్ ప్రాంతాలలో సివిల్ క్రిమినల్ తగాదాలను లేదా సివిల్ క్రిమినల్ వివాదాలను పరిష్కరించేవాడు అనమాట. ఈ న్యాయశాఖ మంత్రి ఎక్కడెక్కడ అంటే నగరాల్లో మరియు ముఫసిల్ ప్రాంతంలో సివిల్ తగాదాలు మరియు క్రిమినల్ తగాదాలను కూడా పరిష్కారం చేసేవాడు అనమాట. అలాగే న్యాయ ధర్మాన్ని కాపాడడానికి ఆజ్ఞలను కూడా జారీ చేసేవాడు ఈ న్యాయశాఖ మంత్రి. ఏదైనా కేసులో తీర్పు తప్పుగా వచ్చిందని, న్యాయం జరగలేదని చెప్పి భావించినప్పుడు ఆ కేసులను తిరిగి విచారించేందుకు, తిరిగి తీర్పు వెలువరించేందుకు ప్రధాని అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. అంటే ఇతడు తీర్పు ఇస్తాడు కదా, తీర్పు ఇచ్చినప్పుడు ఒకవేళ ఆ తీర్పు అనేది తప్పుగా ఇవ్వబడింది అని ఎప్పుడైనా భావించినా, లేదంటే న్యాయం సరిగ్గా జరగలేదని భావించినప్పుడు ఆ తిరిగి ఆ కేసులని విచారించడం కోసం, తీర్పు వెలువరించడం కోసం ప్రధాని అనుమతిని తప్పనిసరిగా తీసుకోవాలనేసి ఒక కండిషన్ ఉండేదన్నమాట. అట్లాగే సాలార్ జంగ్ ఎయిటీన్ సెవెంటీ టూలో కొన్ని కీలక మార్పులు చేశాడు. అవి ఏంటి అంటే కోర్ట్ ఆఫ్ అప్పీల్ని దాన్ని మహక్మా ఏ మురఫా ఏ అజ్లా పేరుతో స్థాపించాడనమాట. కోర్ట్ ఆఫ్ అప్పీల్ని ఏమంటారు అని కూడా మనకి ఎగ్జామ్లో అడుగుతారు. మహక్మా ఏ మురఫా ఏ అజ్లా అనే పేరుతోటి కోర్ట్ ఆఫ్ అప్పీల్ని ఏర్పాటు చే పేరుతో స్థాపించడం జరిగింది. ఈ కోర్ట్ ఆఫ్ అప్పీల్లో ఒక అధ్యక్షుడు ఉంటారు, నలుగురు సభ్యులు కూడా ఉండేవాళ్ళు. ఈ కోర్టును ఏమంటారు అంటే అప్పీలేట్ కోర్ట్ ఆఫ్ జుడికేచర్గా కూడా వర్ణించడం జరిగిందనమాట. సో దీనిలో అన్ని రకాల సివిల్, క్రిమినల్ విన్నపాలను, నగరాల నుండి జిల్లాల నుండి వచ్చే విజ్ఞప్తులను విచారించేది కోర్ట్ ఆఫ్ అప్పీలేట్ అన్నమాట. అలాగే న్యాయస్థానాల వ్యవహారాలను సక్రమంగా నడపడానికి న్యాయ నిబంధనలను, పద్ధతులను ఈ న్యాయస్థానం అనేది తయారు చేసేదన్నమాట. అంటే న్యాయస్థానాల వ్యవహారాలను సక్రమంగా నడపాలన్నా లేదా న్యాయ నిబంధనలను, పద్ధతులను కూడా ఈ కోర్ట్ ఆఫ్ అప్పీలేట్ అనేది తయారు చేసేదన్నమాట. తర్వాత ప్రధాని తర్వాత అన్ని న్యాయ విషయాలకు తుది అధికారిగా ఈ కోర్టును పేర్కొనవచ్చు. అంటే సో ఏ తీర్పుకైనా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎవరికి ఇస్తారంటే ప్రధాని ఇస్తాడనమాట. సో ప్రధాని తర్వాత అన్ని న్యాయ విషయాల్లో కూడా ఇంకా ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చే అవకాశం అనేది ఈ కోర్టుకి ఉండ ఉంటుందన్నమాట. ఈ కోర్టుకే ఉంటుంది ప్రధాని తర్వాత. అట్లాగే హైదరాబాద్ సివిల్ న్యాయ పరిపాలనలో మజ్లిస్ ఆలియా అదాలత్, దాన్నే హైకోర్టు అంటారు, కీలక న్యాయస్థానం. అంటే మనకి హైదరాబాద్లో సివిల్ న్యాయ పరిపాలనలో ఏది అంటే హైకోర్టు కీలక న్యాయస్థానం అనమాట. మరి హైకోర్టును ఏమనేవాళ్ళు అంటే మజ్లిస్ ఆలియా అదాలత్ అనేవాళ్ళు. అయితే కింది కోర్టులో శిక్ష పడ్డటువంటి వ్యక్తి హైకోర్టులో ఫిర్యాదు దాఖలు చేసుకోవచ్చు. ఇది నగర పరిధిలో ఉన్నటువంటి సివిల్ తగాదాలను, నిర్ణీత ధన విలువ కలిగినటువంటి కేసులను విచారించే అధికారం ఉండేది. అంటే హైకోర్టుకి ఏమేమి అధికారాలు ఉంటుంది అంటే నగర పరిధిలో ఏమైనా సివిల్ తగాదాలు జరిగితే వాటిని మరియు నిర్ణీత ధన విలువ కలిగినటువంటి కేసులను విచారించే అధికారం అనేది సో ఇక్కడ హైకోర్టుకు అనేది ఉందన్నమాట. అట్లాగే హైకోర్టు కింద ఏముంటుంది అంటే డివిజన్ అధికారి న్యాయస్థానం ఉంటుంది, జిల్లా న్యాయస్థానాలు ఉంటాయి, తాలూకా న్యాయస్థానాలు ఉంటాయి, నగర న్యాయస్థానాలు ఉంటాయి, మతపర వివాదాల పరిష్కారాల న్యాయస్థానాలు కూడా ఉంటాయన్నమాట. అట్లాగే సరిహద్దు న్యాయస్థానాలు కూడా ప్రత్యేకంగా ఉండేవి వీరి కాలంలో. అంటే హైయెస్ట్ high court, high court కింద ఇవన్నీ ఉంటాయన్నమాట. డివిజన్, జిల్లా, తాలూకా, నగర ఇవన్నీ కూడా వాటి కింద ఉంటాయి. నెక్స్ట్ తీవ్రమైన శిక్షలను, మరణ శిక్షలను, ఇతర శిక్షలను మార్చే అధికారం హైకోర్టుకు ఉండేదన్నమాట. అంటే ఒకవేళ కే ఏమైనా శిక్షలు అనేవి తీవ్రంగా ఉన్నా లేదంటే మరణ శిక్షలు ఉన్నా కూడా ఆ శిక్షల యొక్క రకాన్ని మార్చే అధికారం కూడా మనకి హైకోర్టుకు ఉండేది. ఈ శిక్షలను హైకోర్టు ధర్మాసనం రద్దు చేసే అవకాశం ఉండే, అంటే శిక్షలను మార్చే అధికారం ఉండేది మరియు శిక్షను రద్దు చేసే అధికారం కూడా హైకోర్టుకు ఉండేదన్నమాట. అలాగే డివిజన్లో సివిల్ క్రిమినల్ కేసులను సదర్ తాలూకాదారు విచారించాడు. అంటే హై ఇది ఇప్పటి వరకు మనం చూసింది హైకోర్టు గురించి. హైకోర్టు తర్వాత ఏముంటుందన్నాము? డివిజన్ అధికార న్యాయస్థానం అన్నాం కదా. కాబట్టి డివిజన్లో సివిల్ మరియు క్రిమినల్ కేసులను తాలూకా సదర్ తాలూకాదారుడు విచారించేవాడు అనమాట. సివిల్ న్యాయస్థానాల్లో అరబ్బు వివాదాల పరిష్కార న్యాయస్థానం, అపరిష్కృత కేసుల విచారణ న్యాయస్థానం, కాజీ న్యాయస్థానం, నగర సరిహద్దు న్యాయస్థానం ఉండేది. అంటే ఈ సివిల్ న్యాయ సివిల్ క్రిమినల్ కేసుల్ని ఈ సదర్ తాలూకాదారుడు విచారిస్తాడన్నాం కదా. మరి సివిల్ న్యాయస్థానాల్లో ఏమేమి ఉండేవి అంటే అరబ్బు వివాదాల పరిష్కార న్యాయస్థానము, అపరిష్కృత కేసుల విచారణ న్యాయస్థానము, కాజీ న్యాయస్థానము, నగర సరిహద్దు న్యాయస్థానాలు, ఇవన్నీ కూడా సివిల్ న్యాయస్థానాల్లో పార్ట్గా ఉండేవన్నమాట. ఈ విధంగా న్యాయ వ్యవస్థను పటిష్టంగా తయారు చేసేవాడు సాలార్ జంగ్. సో ప్రతిభ, సామర్థ్యం, ఎలాంటి మచ్చలేని వ్యక్తులను న్యాయమూర్తులుగా కూడా ఎంపిక చేసేవాడు. అవినీతి, లంచగొండితనం వంటి ఆరోపణలు కలిగిన వారికి అవకాశం అనేది ఉండేది కాదు. అంటే అవినీతి, లంచగొండితనం ఆరోపణలు ఎవరి మీదైనా ఉంటే సో వాళ్ళని ఆ పదవిలో నుంచి తీసేయడం అనేది కూడా జరిగేదన్నమాట. సో ఇవి మనకేంటి అని అంటే మనకి న్యాయ సంస్కరణలు ఎక్కడ అంటే అసఫ్ జాహీల కాలంలో ఒకటవ సాలార్ జంగ్ చేసినటువంటి న్యాయపరమైనటువంటి సంస్కరణలు అనమాట. ఓకేనా. సో నెక్స్ట్ క్లాస్లో మనము రిమైనింగ్ సంస్కరణలు అనేవి చూద్దాం. ఓకేనా. సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా. Thank you very much.